ఇక్కడ ఉన్న అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క మహిళలకు, పురుషులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దీని ఇంప్లిమెంటేషన్లోనికి ప్రారంభించబడ్డది, ఇంప్లిమెంటేషన్ అయింది. అయితే దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే గ్రామంగా కానీ అభివృద్ధి చెందుతుంది. మనం ఫస్ట్ ఎక్కడి నుంచి, వార్డు నుంచి షురు అయితే భారతదేశం భోజనాన్ని మీరందరూ వచ్చి అక్కడ వినియోగించుకుంటేనే మనం పోషకాహార అందించాలి. అంటే మనం ఏం చేయాలి అని అంటే కనుక, ఒక్క పూట సంపూర్ణ భోజనం అనేది గర్భిణీ బాలింతలకు ఇవ్వడం జరిగించాలి. అంటే మనం ఏం చేయాలి అని అంటే కనుక, ఒక్క పూట సంపూర్ణ భోజనం అనేది గర్భిణీ బాలింతలకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం నిజంగా చూసుకుంటే అసలు విలేజ్లలో ఎక్కడ కూడా గర్భిణీ బాలింతలు స్కూల్లోకి వెళ్ళి తినడం జరగట్లేదు చాలా మటుకు చూస్తే. అది జరగాలని టీచర్స్ ఎంతమంది చెప్పినా కానీ టీచర్ని కోప్పడడం, ఆయాలను మీటింగ్స్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అయినా ఎవరు కూడా మీటింగ్కు అటెండ్ కారు. అసలు మీటింగ్కి అటెండ్ అయితే వాళ్ళు ఏం మెసేజ్ పాస్ చేస్తున్నారు, నిజంగా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం నేర్చుకునే అవగాహన ఉండాలి. గర్భిణీకి ఒక పూట భోజనం అని అంటే మన ఇంట్లో లేదా మరి ఒక నిమిషం ఆలోచన చేస్తాం. ఎంత ఉన్న వాళ్ళమైనా ఉన్న వాళ్ళ దగ్గర లోపం అనేది అదే, మనం ఉన్న దాన్ని వినియోగించుకోలేకపోతున్నాం. అసలు పాలల్లో ఎంత మంచి పోషకాలు ఉన్నాయి అని రోజు 200 ml పాలు కూడా తాగలేమండి నిజంగా. మనం ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అనుకుంటే హార్ట్ఫుల్గా ఒప్పుకుందాం, ఇది ప్రభుత్వం మీ గురించి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. అది ఇచ్చినప్పుడు వినియోగించుకోవడం మన బాధ్యత. వినియోగించుకోకుండా ఆ నిన్నటి ఇది కావాలి, మొన్నటిది కావాలి అనడం కరెక్ట్ కాదు. మనం నిజంగా అంతంత కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి మహిళల గురించి పోషకాహార లోపం లేకుండా చేయడానికి ఇందుకోలేకపోతున్నాం. మరి ఎందుకు అసలు వాడుకోలేకపోతున్నాం? ఇప్పుడు అదేమంటారు, ఒకప్పుడు రేషన్ కార్డు పక్కింటి ఆయన బియ్యం వేసేవాళ్ళు, ఈరోజు వేస్తున్నారా అట్లా? ఎందుకు? ప్రతిదీ ఒక్కొక్క రకంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది, ప్రతిదీ మారుతూ ఉంది. మరి బియ్యం వేసేవాళ్ళు, ఈరోజు వేస్తున్నారా అట్లా? ఎందుకు? ప్రతిదీ ఒక్కొక్క రకంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది, ప్రతిదీ మారుతూ ఉంది. మరి వాడుకోలేకపోతున్నాం. మరి ఎందుకు అసలు వాడుకోలేకపోతున్నాం? ఇప్పుడు అదేమంటారు, ఒకప్పుడు రేషన్ కార్డు పక్కింటి ఆయన ప్రతి నెలలో 3 మీటింగ్స్ వీళ్ళు తీసుకుంటారండి. మీరు వెళ్ళరు, అక్కడ అవగాహన పొందరు, రేపటి దినం ఏం జరిగిందో తెలియదు మీకు. ఒకప్పుడు మనం కూడా బియ్యం వేసాము, పప్పు ఇచ్చాము, నూనె వేసాము, అవునా? అప్పుడు అట్లా తీసుకొని వెళ్ళాం. ఇప్పుడు ఏమొచ్చింది, ఆ బియ్యము నూనె ఇంట్లో అందరూ చెప్పాలా మీరు? మనం మాట్లాడుకుందాం. ఎన్ని రోజులు వెళ్తుంది? ఒక వారంలో 6 రోజులు వెళ్తుంది. సోమవారం నుంచి శనివారం వరకు వెళ్తుంది. అయితే 6 రోజులలో 6 గుడ్లు ఇస్తారా, మరి 7 గుడ్లు ఇస్తారా? 7 గుడ్లు, అవునా? ఆదివారం గుడ్డు బుధవారం రోజు ఇస్తున్నారు. రెండేసి రెండేసి గుడ్లు ఇస్తారు. మీరు మంచిగా గమనించుకోండి, అవునా? ఇప్పుడు ఈ రోజు మనకు మన దానికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న ప్రజాపాలనలో, నిన్ననో మొన్ననో ఏదో రోజు ప్రజాపాలనలో ఫలానా అప్లికేషన్స్ ఇవ్వండి అన్నప్పుడు మనం అప్లికేషన్ ఇచ్చే టైంలో మనం ఉన్నాం. ఇప్పుడు అక్కడ మేడం కూర్చున్నారు, ఇంటి వాళ్ళని తిన్నాం, అవునా? వారంలో 2 రోజులు లాస్ట్, మూడో రోజు మించాలి, పిల్లల్ని సముదాయించాలి, లేదంటే మీతో గోల కాబట్టి ఆమె కళ్ళు చూసాము, అంత గోల చేస్తున్నారు. అంటే మనం ఏ రోజైతే వినియోగించుకోవాలో ఆ రోజు వినియోగించుకోవాలి. ఆ పైగా మళ్ళా ఇప్పుడు పక్క వాళ్ళకు ఆమె ఎవరైతే వినియోగించుకున్న వాళ్ళ పక్క నుండి రాయించాలి, ఎంపీటీసీ వాళ్ళ పక్క నుండి రాయించాలి. ఇట్లా గోల. అంటే ఏ రోజైతే మనం ఏదైతే అనుకున్నామో, ఏదైతే పొందుకోవాలని అనుకున్నామో ఆ రోజు మనము కరెక్ట్గా మనం తినాలనిపిస్తుంది. మూడో రోజు కూడా ఏం చేసినాం, తీసుకొని పోయినాం, వాళ్ళ మామయ్య గారికి తినాలనిపించింది, ఆయన తినేశాడు. 3 రోజులు లాస్ అయింది. నాలుగో రోజు ఆమె రెండో కాన్పు, గర్భిణి రెండో కాన్పు, వాళ్ళ బాబు ఉన్నాడు, బాబు ఇంటి దగ్గర ఉన్నాడు. ఆమె మంచిగా పోయింది, అత్తయ్య తీసుకొని వచ్చింది. ఏ కన్న తల్లి కూడా బాబుని వదిలేసి తింటదా? గుడ్డు కానీ అన్నం కానీ ఏదైనా తింటామా మనం? తినం. ఆ బాబు కూడా అలాగే గుంజుకొని తినేస్తాడు. ఎన్ని రోజులు లాస్ అయింది? 4 రోజులు లాస్ అయిపోయింది. ఐదో రోజు ఆమెకు నిజంగా నాకు ఇస్తా అని ఇంప్లిమెంటేషన్ చేయండి, ఓకే. లేదు, ఆ రోజు కూడా ఎవరో ఒకరు తినేస్తారు. ఆరో రోజు మీరే చెప్పమన్నా.
ఐకేపీ.
ప్రతి నెల మనకు పెన్షన్ రూపంలో డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది గవర్నమెంట్ తోటి సంబంధం లేదు. ఈ గవర్నమెంట్ తీసింది కదా స్కీము, ఇది చేంజ్ అయిన తర్వాత మనం కట్టిన డబ్బులు ఎటన్నా పోతాయా వస్తాయా రావా అన్న భయం లేదు. ఇది మనం సొంతంగా జమ చేసుకుంటున్నాం, ఇవి డిపాజిట్ చేసుకుంటున్నాం. ఇవి 60 ఇయర్స్ తర్వాత మనకు రిటర్న్ అనేది వస్తాయి. దీంట్లో ఒక 18 ఇయర్స్.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారి. నేను ఫ్యాక్ట్ కంపెనీ నుంచి వచ్చాను, ఫర్టిలైజర్ అండ్ కెమికల్ డిపార్ట్మెంట్. నేను మీకు పిఎం ప్రణామ్ స్కీమ్ గురించి చెప్పడానికి వచ్చాను. పిఎం ప్రణామ్ స్కీమ్ ఏంటంటే భూమి పునరుద్ధరణ మెరుగుదల అవగాహన కార్యక్రమం అన్నమాట. ప్రస్తుతం మనం అధిక దిగుబడుల కోసం పొలాలకు ఎరువులు, రసాయన ఎరువులు వాడుకుంటూ ఉంటాం కదా, దానివల్ల భూమిలో సామర్థ్యం.
గారికి మరి అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారము. మన పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మంచి స్కీమ్ ఉంది ఒకటి, సుకన్య సమృద్ధి. అది పుట్టిన ఆడపిల్లలకు 10 సంవత్సరాల వరకు మనం
అమ్మా నేను ఇస్తాను, అది ఇస్తావు. గొడవ వరి వేసి ఆ వరికి ఇప్పుడు వాళ్ళు వ్యవసాయ అధికారులు ఇన్స్ట్రక్షన్ చేసిన విధంగా,
భారత ప్రభుత్వం సంక్షేమ గురించి మన గ్రామానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఎందుకంటే మేడం అన్నట్టు ఒక ఎకరం కొట్టాలంటే 7 డబ్బాలు కొట్టాలి జబ్బాలు తీసుకొని, కానీ అది 12 లీటర్లు ఒక ఎకరము 15-20 నిమిషాల్లో కొట్టేస్తాయని చెప్పేసి క్లియర్.
ఈడ ఈ టెంట్ చేసిట్లా
అసలు యాక్చువల్ అయోధ్య రామ మందిరం యొక్క అయోధ్య రామ మందిరం యొక్క అక్షింతలు మన గన్నారం గ్రామానికి రావడం జరిగింది. తిరుగుతుంది అనమాట మన విలేజ్ లో బీడీసీ ఆధ్వర్యంలో ఆ అక్షింతలని సావ ద్వారా.
ఇప్పుడు మీరు డబ్బాలు తీసుకెళ్తారు కదా, స్ప్రేయర్ బాటిల్స్, అది 4 నుంచి 6 నుంచి 7 డబ్బాల వరకు కొట్టుకుంటారు కదా ఎకరానికి. ఇదేంటంటే దానికి 12 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది డ్రోన్కి. మీరు 10 నుంచి 15 నిమిషాలు. అందరికీ నమస్కారం. నా పేరు నిహారి. నేను ఫ్యాక్ట్ కంపెనీ నుంచి వచ్చాను, ఫర్టిలైజర్ అండ్ కెమికల్ డిపార్ట్మెంట్. నేను మీకు పిఎం ప్రణామ్ స్కీమ్ గురించి చెప్పడానికి వచ్చాను. పిఎం ప్రణామ్ స్కీమ్ ఏంటంటే భూమి పునరుద్ధరణ మెరుగుదల అవగాహన కార్యక్రమం అన్నమాట. ప్రస్తుతం మనం అధిక దిగుబడుల కోసం పొలాలకు ఎరువులు, రసాయన ఎరువులు వాడుకుంటూ ఉంటాం కదా, దానివల్ల భూమిలో సామర్థ్యం.
భారత ప్రభుత్వం సంక్షేమ గురించి మన గ్రామానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. గారికి మరి అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారము. మన పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మంచి స్కీమ్ ఉంది ఒకటి, సుకన్య సమృద్ధి. అది పుట్టిన ఆడపిల్లలకు 10 సంవత్సరాల లోపు వరకు మనం అది
ఏంటంటే యూరియా మనం పొలాలకి చల్లుకుంటాం కదా, ఇది ఒక 500 కెమికల్ బాటిల్ అనమాట, లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది మనం 2 to 4% తీసుకొని 1 లీటర్ వాటర్లో కలుపుకొని పిచికారీ చేసుకోవాలన్నమాట. ఇది పొద్దున లేదా సాయంత్రం చేసుకోవాలి. సూర్యరశ్మి తక్కువగా ఉన్న సమయంలో చేసుకోవాలి.
వరి వేసి ఆ వరికి ఇప్పుడు వాళ్ళు వ్యవసాయ అధికారులు ఇన్స్ట్రక్షన్ చేసిన విధంగా,
చాలా పకడ్బందీగా మాకు ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్ కావచ్చు, వీడియో కాన్ఫరెన్స్ కావచ్చు, ప్రతిదీ సమీక్ష.
ఎందుకంటే మేడం అన్నట్టు ఒక ఎకరం కొట్టాలంటే 7 డబ్బాలు కొట్టాలి జబ్బాలు తీసుకొని, కానీ అది 12 లీటర్లు ఒక ఎకరము 15-20 నిమిషాల్లో కొట్టేస్తాయని చెప్పేసి clear.
Security card, Aadhaar card, food security కార్డులో ఎంతమంది 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నా ఉజ్వల కనెక్షన్ కావాలనుకున్న వాళ్ళు రేషన్ కార్డులో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంకు ఖాతా, 3 ఫోటోలు తీసుకొచ్చి ఉజ్వల కనెక్షన్ కోసము అప్లై చేసుకోవచ్చు. ఉజ్వల కనెక్షన్ అనేది ఫ్రీ కనెక్షన్, ఎటువంటి డబ్బులు తీసుకోరు. అండ్ ఇంకోటి, ఇప్పుడు మా కంపెనీలో కేవైసీ చేస్తున్నాము, ఈకేవైసీ అని. దానికి ప్రజల్లో ఎట్లా ప్రచారం ఉందనంటే కేవైసీ చేస్తేనే 500 గ్యాస్ ఇస్తున్నారని చెప్పేసి ఆఫీస్ దగ్గర వచ్చి ప్రజలు నానా గొడవ చేస్తున్నారు. అదంతా అవసరం లేదు కేవైసీ. మీరు కేవైసీ చేసుకోవాలనుకుంటే మా డెలివరీ బాయ్ ఊర్లోకి వస్తాడు. ఊర్లోకి వచ్చినప్పుడు ఆయనకు మీ ఆధార్ కార్డు, గ్యాస్ బుక్ ఇస్తే ఆయన కేవైసీ చేస్తాడు. కేవైసీ కూడా ఫ్రీనే. ఓకే.
మనం భూమి కాలుష్యం తగ్గించుకోవడానికి కొన్ని అలవర్చుకోవాలి. దాంట్లో మొదటిది సేంద్రియ వ్యవసాయం. ఇప్పుడు మీరు పొలాన్ని సాగు చేసుకుంటూ ఉంటారు కదా, మీకు ఒక్కరే ఎకరం ఉన్నా అరెకరం ఉన్నా దాంట్లో కొంత భాగం అనేది మనం సేంద్రియ వ్యవసాయానికి కేటాయించుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి సేంద్రియ వ్యవసాయంతో వచ్చే ఆ పండ్లు ఇంకా వెజిటేబుల్స్లో ఏ పోషకాలు ఉంటాయో మామూలుగా మనం పండించే వాటిలో కూడా అవే పోషకాలు ఉంటాయి. కాకపోతే రెండింటికి వ్యత్యాసం ఏంటంటే సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చే పండ్లు ఆహారం తీసుకోవడం వల్ల మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే భూమి భద్రత కూడా పెరుగుతుంది. సేంద్రియ ఎరువులు ఏంటంటే వర్మి కాంపోస్ట్, కాంపోస్ట్ ఇలా మన ఇళ్లలో బర్రెలు ఆవులు ఉంటాయి కదా, వాటి నుంచి వచ్చే వ్యర్థాలు, మూత్రం కానీ ఆవు పేడ అలాంటివి భూమికి చాలా మంచిది, బలాన్ని చేకూరుస్తాయి. అలాగే మనము సూక్ష్మజీవుల భద్రత కోసము జీవన ఎరువులు వాడుకోవాలన్నమాట. జీవన ఎరువులు అంటే రైజోబియం. ఇవేంటంటే న్యాచురల్గా మనకి గాలిలో ఉన్న నత్రజని ఇవన్నీ భూమిలో ఫిక్స్ చేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే.
250 రూపాయలతో మనం ఓపెన్ చేసుకోవచ్చు. 250తో ఓపెన్ చేసుకోవచ్చు. 15 సంవత్సరాల అకౌంట్ నడుస్తుంది. 15 సంవత్సరాల వరకు కట్టాలా, దాని తర్వాత 6 సంవత్సరాలు ఆగాల. ఈ పీరియడ్ మొత్తం 21 సంవత్సరాల పీరియడ్ ఉంది. అయితే మనకు 21 సంవత్సరాల వరకు కొందరు ఏమనుకుంటారు, ఇప్పటి నుంచి 21 సంవత్సరాలు మనం ఎప్పుడు ఓపెన్ చేస్తామో అప్పటి నుంచి 21 సంవత్సరాల వరకు కట్టాలి. అయితే కొందరు వాళ్ళకు అవగాహన లేదు. అదే సార్ మరి మేము ఇప్పుడు 9 సంవత్సరాల అమ్మాయి ఉన్నది, మాకు 21 సంవత్సరాల వరకు డబ్బులు వస్తాయా? వస్తాయి. ఎట్లా? 21 ప్లస్ 15 21 ప్లస్ 24, 24 ప్లస్ 6 37 అయిపోతుంది. 30 వరకు కాదు, మన ఈ పెళ్లి అప్పుడు పత్రిక చూస్తే ఆ డబ్బులు ఎంత అయిందో అప్పటికి లెక్క కట్టి ఇచ్చేస్తారు. విన్నారా? ఈ స్కీము ఫలితం, ఈ పథకం బాగా మంచిగా ఉన్నది. అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇది ప్రతి ఆడపిల్లలు చేసుకోవాలి. 10 సంవత్సరాల లోపు ఉన్న వారు చేసుకోవాలి, ఖచ్చితం చేసుకోవాలి. మన NIZAMABAD డివిజన్లో కూడా మన గన్నారమే మంచిగా ఉంది. ఇంతకు ముందు కూడా నాకు ఇక్కడ నేషనల్ అవార్డు ఇక్కడ నుంచి వచ్చింది నాకు. అయితే సద్వినియోగం చేసుకోండి, ఇది బాగా బాగా మంచిగా ఉంది ఈ స్కీము.
కూడా గమనించాలి. సరే ఇక మేం చేసినాం, మేం చేసినాం ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు అధికారం ఉన్నారు, కానీ ఎవరు చేస్తారని కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇది రాజకీయం కోసం కాదు, కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది, గ్రామ స్థాయిలో ఇప్పుడు అవగాహన లేని వాళ్ళకి అవగాహన ఉండాలి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ ప్రమాద బీమా ప్రతి ఒక్క 20 రూపాయలు చేసుకుంటే 2 లక్షల రూపాయలు వస్తుంది. 20 రూపాయలు అది సంవత్సరానికి 20 రూపాయలు, అది ఏడ ఛాయ్ అయినా అయిపోయే ఖర్చు డబ్బులు. ఒక సంవత్సరానికి 20 రూపాయలు వేసి మనం మర్చిపోవాలి. ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఒక 2 లక్షల రూపాయల ప్రమాద బీమా వస్తుంది. ఇది అందరూ గమనించాలి. ఏ జరిగేది మాకెందుకు ఇన్సూరెన్స్ అంటే ప్రతి ఒక్కరికి ఏముంటుంది అంటే చనిపోయిన తర్వాత వచ్చే డబ్బులు మాకెందుకు అని అనుకుంటారు. కానీ మీరు ఒక్కసారి గమనిస్తే మనకి సంతోష్ సార్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మీకు ఎవరికైనా తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో అకౌంట్ ఎవరికైనా లేకపోతే తక్షణమే వెళ్ళి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అకౌంట్, ఆ బ్యాంక్లో అకౌంట్ తీసుకోండి. అకౌంట్ తీసుకున్న తర్వాత ఇన్సూరెన్స్ ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో సార్ మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మొన్న మన తండాకు సంబంధించి ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద అనుకుంటా, ఆ బాబు వాళ్ళ నాన్న తీసుకుని వచ్చి అకౌంట్ ఓపెన్ చేసిండు. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి అవగాహన లేదు. బాబు ఇట్లా ఇన్సూరెన్స్ అకౌంట్ ఉంటే తీసుకోమని సారే వాళ్ళకు కూర్చుని పెట్టి చెప్పిండట. ఏ మాకు వద్దు సార్ ఇన్సూరెన్స్ అకౌంట్ అంటే, సారే లేదు లేదు ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి, రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అవి అవుతున్నాయి ఇవి అవుతున్నాయి, బాబు అకౌంట్ అయితే ఓపెన్ చేసారు కదా, 200-300 రూపాయలు ఏమున్నది కట్టుకోరు అని చెప్పి సార్ చెప్పినాడు. ఆయన తిరిగి వాళ్ళ నాన్న ఒక 5-6 నెలల లోపలనే మన ఇందల్వాయి పెట్రోల్ బంక్ దగ్గర యాక్సిడెంట్ అయి చనిపోయాడు. సుమారుగా 25 లక్షల రూపాయలు, 24 లక్షల రూపాయలు ఇక్కడనే మన హనుమాన్ టెంపుల్ ముందు మనం టెంట్ వేసి అలా సరే చనిపోయిన వాళ్ళని తీసుకురాలేము, కానీ సార్ పెట్టిన ఇన్సూరెన్స్ ప్రభుత్వం పెట్టినవి మనకు సార్ తెలియజేస్తూ ఆ ఫ్యామిలీకి ప్రత్యక్షంగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి 24 లక్షల రూపాయలను ఇదే చెక్ ఇచ్చాం ఇక్కడనే గ్రామ పంచాయతీ దగ్గర. మీరందరూ ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాలమ్మా. మన ఎస్సీ కాలనీకి సంబంధించి ఎరుగు శ్రీనివాస్ దర్పల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే వాళ్ళ ఫ్యామిలీకి కూడా 20 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదో జరిగితేనే మనకు వస్తాయి డబ్బులు, అవి మనకు ఎందుకులే అనుకోవద్దు. మనకి ఏదేమైనా మన ఫ్యామిలీ నిలబడుతుంది కాబట్టి కుటుంబం బలంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన ఉండాలి. దాంతోపాటు విద్యా వ్యవస్థ, అలాగే ఈ మీరు ఒక్కసారి గమనిస్తే అమ్మ, పంటలకు అధిక
చేసిన మన గన్నారం గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకి, అందరికీ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, మరి ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మన డ్వాక్రా గ్రూప్ ఐకేపీ అంటే డ్వాక్రా గ్రూప్కు సంబంధించి ఒక సంఘంలో 10 మంది ఉంటారు. సంఘంలో 10 మందికి ప్రతి ఒక్కళ్ళు సంఘంలో చేరాలనే ఉద్దేశంతో మన డ్వాక్రా గ్రూప్ని ఏర్పాటు చేయడం జరిగింది. 10 మందితోటి ఎవరైతే సంఘం బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సంఘంలో చేరాలా. సంఘంలో ఏవైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేపట్టే అన్ని కార్యక్రమాలు ఇవాళ మన ఇంటి వరకు చేరాలంటే ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్లో చేరాలా. ఆ చేరితేనే మనకు అన్ని విధాల కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ చేస్తున్న కార్యక్రమాలన్నీ మనకు ఉపయోగపడతాయి. అదేవిధంగా స్కీమ్ల అనే స్కీమ్ల దానికి వస్తే దాంట్లో శ్రీనిధి, బ్యాంక్ లింకేజీ, అందులో new enterprises, non farm, farm మరియు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనే చాలా స్కీమ్లు మన డ్వాక్రా గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ స్కీమ్ల ద్వారానే మనం అన్ని కార్యక్రమాలు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అంతమంది అధికారులు అంటే మా పిఓఏ నుంచి పై డిఆర్డిఓ కలెక్టర్.
సంవత్సరంకు 436 రూపాయల ప్రీమియం ఉంటుంది. ఒక సంవత్సరంకు 436 రూపాయలు కడితే ఎటువంటి ప్రమాదం జరిగినా, ఎటువంటి మరణం సంభవించినా 2 లక్షల రూపాయల బీమా మనకు వర్తిస్తుంది. దీంట్లో నార్మల్ డెత్, ఏదైనా బేమారుతోటి ఏమన్నా జరిగినప్పుడు ఇన్సూరెన్స్ చేసుకున్న డేట్ నుంచి 45 రోజుల లోపు చనిపోతే ఎటువంటి క్లెయిమ్ రాదు. బేమారుతోటి చనిపోతే ఇన్సూరెన్స్ ఈరోజు చేసుకున్న మీ నుంచి 45 రోజుల వరకు ఏదైనా బేమారుతోటి చనిపోతే ఎటువంటి క్లెయిమ్ రాదు. కానీ ప్రమాదవశత్తు మరణిస్తే, ప్రమాదం అంటే ఏంటి? ఒక యాక్సిడెంట్ మాత్రమే కాదు, యాక్సిడెంట్తో పాటు పాము కాటు, కరెంట్ షాకు, పిడుగుపాటు, హఠాత్తుగా సంభవించే మరణాన్ని ప్రమాదంగా పరిగణిస్తాం. ఈ మరణంకు ఈరోజు ఇన్సూరెన్స్ చేసుకున్న మనిషి తెల్లారే చనిపోయినా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకం కింద 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమున్నది? ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన.
ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేది 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అర్హులు. 18 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్. దీనికి సంవత్సరానికి కట్టాల్సిన ప్రీమియం ఎంత అంటే కేవలం 20 రూపాయలు మాత్రమే. సంవత్సరంకు 20 రూపాయలు కడితే ఇందులో ప్రమాద బీమా మాత్రమే ఉంటుంది. నార్మల్ డెత్ అయితే దీంట్లో క్లెయిమ్ రాదు. ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయల క్లెయిమ్ వస్తుంది. దీంతో పాటు ఒక ప్రమాదం జరిగింది, మనిషి చనిపోలేదు, దాని ఏమంటారు, పర్మనెంట్ డిజబిలిటీ, శాశ్వత అంగవైకల్యం సంభవించినప్పుడు. శాశ్వత అంగవైకల్యం అంటే 2 కాళ్ళు ఇరిగినాయి, 2 చేతులు ఇరిగిపోయినాయి, 2 కళ్ళు పోయినాయి, కానీ మనిషి బతికే ఉన్నాడు. అయినా 2 లక్షల రూపాయల క్లెయిమ్ వస్తుంది దీంట్లో. మనిషి చనిపోకున్నా శాశ్వత అంగవైకల్యంలో 2 లక్షల రూపాయల క్లెయిమ్ వస్తుంది. పాక్షిక అంగవైకల్యం అంటే ఇదే ప్రమాదం జరిగి ఒక చెయ్యి ఇరిగిపోయింది, లేదంటే ఒక కాలు ఇరిగిపోయింది, ఒక కన్ను పోయింది, దీన్ని పాక్షిక అంగవైకల్యం అంటారు. దీంట్లో 1 లక్ష రూపాయల వరకు క్లెయిమ్ వస్తుంది. మనం కట్టాల్సింది ఎంతమ్మా సంవత్సరంకు? కేవలం 20 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొకటి ఉన్నది, అటల్ పెన్షన్ యోజన అని. అంటే ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు, ఆయన 60 ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయ్యిండంటే రిటైర్మెంట్ తర్వాత ఆ గవర్నమెంట్, ఆ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది, ఆయన పెన్షన్ ఇస్తుంది అన్నమాట. అంటే ఇన్ని రోజులు నువ్వు సర్వీస్ చేసినందుకు మళ్ళా నువ్వు పని చేయలేవు కదా, నీ కుటుంబ పోషణ కోసం అన్నట్టు పెన్షన్ ఇస్తుంది. ఆయనకేమన్నా అయిన తర్వాత వాళ్ళ భార్యకి ఇస్తుంది. అట్లనే మన గవర్నమెంట్ ఏం తీసుకొచ్చింది అంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఉండాలా అన్న ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ తీసుకొచ్చింది.
భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు గన్నారం గ్రామంలో ఈ యొక్క సంకల్ప యాత్ర సభను గ్రామ సభగా నిర్వహించి బడుగు బలహీన వర్గాలకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ ఫలాలు గ్రామ స్థాయిలో అట్టడుగు వర్గాలకి ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుందో, ఏ రకంగా రీచ్ కావాలి, ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఇవాళ గ్రామ గ్రామాన ఈ యొక్క సంకల్ప యాత్రను ప్రవేశపెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దానిలో భాగంగా ఇలా గన్నారం గ్రామంలో కూడా ఐకేపీ సెంటర్ల ద్వారా ఏ రకంగా అయితే మహిళలు స్వయం ఉపాధి పొందుతూ వాళ్ళ యొక్క కుటుంబ పోషణను వాళ్ళ స్వయం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలి, దానితో పాటు వాళ్ళ కుటుంబ సంరక్షణ కూడా కాపాడుకునే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు సంక్షేమ పథకాలను ఐకేపీ సెంటర్ల ద్వారా కూడా వాళ్ళకు లోన్ల రూపంలో అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మహిళలు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ సభ యాత్ర ద్వారా, ఈ సభ ద్వారా తెలియజేయడం జరిగింది. దానితో పాటు ఇవాళ పోస్టల్ డిపార్ట్మెంట్లో సుకన్య సమృద్ధి యోజన ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి. ఆడపిల్ల పుడితే భారం కాదు, అది కేంద్ర ప్రభుత్వమే తన బిడ్డగా స్వీకరించి వాళ్ళకు ఒక అకౌంట్ను ఓపెన్ చేసి సమృద్ధి యోజన అకౌంట్ ద్వారా ఏ రకంగా అయితే వాళ్ళు మహిళ పుడితే మాకు భారం అవుతుందని అనుకోకుండా ఒక ఏడాదికి, ఒక సంవత్సరానికి 1.5 లక్షల రూపంలో వాళ్ళు వేస్తే వాళ్ళ సుమారుగా ఎక్కువలో ఎక్కువ 1.5 లక్షల వరకు, తక్కువలో కూడా ఒక నెలకి 1000 రూపాయలు కూడా సమకూర్చుకునే అందులో జమ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి తద్వారా 22 సంవత్సరాలకు పెళ్లికి వాళ్ళకు కొద్ది పెద్ద మొత్తంలో వాళ్ళకు ఇంట్రెస్ట్ కలిపి వడ్డీతో సహా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంచుకోవాలని, అలాగే బ్యాంకర్ల ద్వారా కేంద్ర ప్రభుత్వము మన కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని బ్యాంకర్ల ద్వారా వాళ్ళకు పెన్షన్లు, అలాగే దానితో అటల్ పెన్షన్ యోజన, దానితో పాటు ఇన్సూరెన్స్లు, ఎందుకంటే ప్రమాద బీమాలు ఎన్నో యాక్సిడెంట్లు చూస్తూ ఉన్నాం కాబట్టి అటువంటి కూడా ఒక 20 రూపాయలు, 320 రూపాయలు, 220 రూపాయలతో ఈ రకమైన స్కీమ్స్ 20 లక్షలు, 30 లక్షలు ప్రమాద బీమా, యాక్సిడెంటల్ బీమా కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉండి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుకోవాలని చెప్పేసి, భారతదేశం గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క సంక్షేమ పథకాలను గ్రామ స్థాయిలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇటువంటి సంకల్ప యాత్రను ప్రవేశపెట్టినందుకు మా గ్రామ ప్రజల తరఫున, అలాగే మా మహిళల పక్షాన, రైతుల పక్షాన, ప్రతి ఒక్కరి తరఫున నరేంద్ర మోదీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.